అందరికీ నమస్కారం. ఈరోజు డిస్ట్రిక్ట్ ఎర్లీ ఇంటర్వెన్షన్ సెంటర్ అది ఓపెన్ చేయటం ఉంది కొత్త బిల్డింగ్లో. దానిలో చిన్నపిల్లలకి ఆడియో ప్రాబ్లమ్స్ ఉన్నా, ఏమైనా వినికిడి ప్రాబ్లమ్స్ ఉన్నా, తర్వాత ఏదైనా మందబుద్ధి ప్రాబ్లమ్స్ ఉన్నా, గ్రోత్ తక్కువ ఉన్నా, తర్వాత కంటి చూపులో ప్రాబ్లమ్స్ ఉన్నా, యాక్టివ్నెస్ లేకపోయినా, లేకపోతే వాకింగ్ చేసేటప్పుడు కానీ ఏదైనా తేడాలు వచ్చినా కూడా వాటన్నిటిని కూడా ఇక్కడ థెరపీ చేస్తారు. సో ఆ ఫెసిలిటీ డిస్ట్రిక్ట్ మొత్తానికి ఇప్పుడు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ముందు ముందు డిస్ట్రిక్ట్ అంతా కూడా దీన్ని స్కేలప్ చేస్తారని అనుకుంటా ఉన్నాము. అంటే నియోజకవర్గం, అసెంబ్లీ నియోజకవర్గం లెవెల్లో కూడా చేస్తారు. ప్రస్తుతానికైతే ఇప్పుడు కొంతమంది పిల్లల్ని చూసాం, చాలా కొంతకాలంగా వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు, చాలా అభివృద్ధి కనపడుతుంది. సో అది ఈ సెంటర్ ఏర్పాటు చేసిన తర్వాత మరింత మంది ఎంతమంది అయితే ఈ ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నారో వాళ్ళందరూ కూడా ఈ సౌకర్యాన్ని వినియోగించుకొని వాళ్ళ పిల్లల్ని మంచి ట్రీట్మెంట్ ఇవ్వడానికి అవకాశం కల్పిస్తుందని ఆశిస్తా ఉన్నాను. Thank you.
ఈరోజు డిస్ట్రిక్ట్ హాస్పిటల్ చిత్తూరులో ఎర్లీ ఇంటర్వెన్షన్ సెంటర్ ఓపెన్ చేయడం జరిగింది. 1,76,00,000తో ఈ సెంటర్ ఈరోజు ఓపెన్ అయింది. ప్రీవియస్గా ఈ ఫెసిలిటీ ఒక పాత బిల్డింగ్లో నడిచింది. ఇప్పుడు కొత్త బిల్డింగ్లో ఈ ఫెసిలిటీ నడుస్తుంది. ముఖ్యంగా 5% పిల్లలకి కొన్ని డెవలప్మెంట్ డిలేస్ ఉంటాయి. డెవలప్మెంట్ డిలేస్ అంటే ఒక ఏజ్ పరంగా వెయిట్ పెరగాలి, భాష రావాలి, సోషల్ స్కిల్స్ ఇంప్రూవ్ అవ్వాలి, cognitive skill, mental skills improve అవ్వాలి. కానీ ఇది జరగలేకపోతే వాళ్ళకి స్పెషలిస్ట్ అవసరం ఉంటుంది. సో అటువంటి 5% పిల్లలకి జిల్లా స్థాయిలో ఈ ఫెసిలిటీ చాలా బెనిఫిట్ ఇస్తుంది. ఈ ఫెసిలిటీలో పీడియాట్రిక్ డాక్టర్స్తో సహా స్పీచ్ థెరపిస్ట్ ఉంటారు. అదేవిధంగా ఆడియో సంబంధించి సమస్య ఉంటే ఈఎన్టీ స్పెషలిస్ట్ ఉంటారు, ఫిజియోథెరపిస్ట్ ఉంటారు, మిగతా డాక్టర్స్, స్టాఫ్ నర్సెస్ ఉంటారు. సో నేను ప్రజకి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు మీ పిల్లలు బాగా చూస్తూనే ఉండాలి. స్పెషలీ అంగన్వాడీ పిల్లలు 3 నుంచి 6 ఈ వయసు ఈ డెవలప్మెంట్ డిలేస్ స్టార్ట్ అవుతాయి. మనం అర్లీగా ఇది కనుక్కుంటే, అర్లీగా ఈ ప్రాబ్లం మనం ఐడెంటిఫై చేస్తే 6 నెలల నుంచి 1 సంవత్సరం ఒక స్పెషలిస్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్తే ఈ సమస్య ఖచ్చితంగా పరిష్కారం ఉంటుంది. అటువంటి ఫెసిలిటీస్ మిగతా కాన్స్టిట్యున్సీస్లో కూడా కావాలి. ఎందుకంటే దూరం ప్రాంతం నుంచి కొంతమంది ఇక్కడికి రాలేకపోతున్నారు. సో జిల్లా స్థాయి నుంచి మనము ప్రైవేట్ హాస్పిటల్స్ టైఅప్ కూడా చేసేసి ఎలా ఈ ఫెసిలిటీస్ మిగతా దూరం ప్రాంతం కూడా మనం ఏర్పాటు చేయగలిగితే అక్కడ కూడా అటువంటి ప్రజలకి ఈ ఫెసిలిటీస్ ఏర్పాటు చేయగలుగుతాం. సో ఆ దృష్టిలో మనం పనిచేస్తాము. సో నేను ఈ ఫెసిలిటీ ఈరోజు ప్రోగ్రామ్ ఓపెన్ చేయడానికి వచ్చిన ఎమ్మెల్యే గారికి, చూడా చైర్మన్, మేయర్ గారికి, ఎంపీ గారికి, మిగతా స్టాఫ్ అందరికీ నేను ధన్యవాదం తెలియజేస్తున్నాను. Thank you.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. చిత్తూరులో గవర్నమెంట్ హాస్పిటల్లో ఇటువంటి ఫెసిలిటీస్తో ఒక మంచి ఆధునిక సెంటర్ని ఏర్పాటు చేసినందుకు కలెక్టర్ గారికి మరియు మా ఎంపీ గారికి, ఇక్కడికి విచ్చేసిన తుడా చైర్మన్, మేయర్ గారికి, అలాగే డిహెచ్ఎం గారికి, అందరికీ ప్రత్యేకంగా ఇక్కడ పనిచేసే ప్రతి ఒక్క డాక్టర్కి కూడా నా అభినందనలు, శుభాభినందనలు తెలియజేసుకుంటూ, ఇప్పుడే చూసినాము లేటెస్ట్ టెక్నాలజీతో పిల్లలు ఎవరైతే ఇమ్మెచ్యూర్డ్ బేబీస్ కావచ్చు, లేదా పుట్టినప్పుడు చెవులు వినిపించకపోవడం, లేదంటే బాడీలోని కొన్ని ఆర్గాన్స్ పని చేయకపోవడం, లేదంటే వాళ్ళకి లెగ్స్ ప్రాబ్లం, ఇవన్నీ కూడా చూసాము ఇప్పుడే. బ్రెయిన్ మెచ్యూరిటీ పెరగకపోవడం, ఇటువంటి పిల్లలందరికీ కూడా ఇది చాలా అద్భుతంగా పనిచేసే విధంగా ఇక్కడ ఏర్పాటు చేశారు. సో ఏపీ గవర్నమెంట్ కూడా ఇటువంటివి మా కలెక్టర్ గారు చెప్పినట్టు ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా ఇటువంటి వాటిని మనం ఏర్పాటు చేయగలిగితే ప్రజల్లోకి ఇంకా ఇది ఒక మంచి సిస్టమ్ కాబట్టి ఇంకా అభివృద్ధి చెందడానికి, అలాగే వాళ్ళ హాస్పిటలైజేషన్కి ఇంత దూరం కూడా రాని వారు ఉంటారు. ఎందుకంటే ఇప్పుడే మేము చూసాం, అందరూ కూడా చాలా వరకు నిరుపేద కుటుంబాల్లోనే ఇటువంటి పోషక లోపాల వల్ల ఇన్మెచ్యూర్డ్ బేబీస్ లేదా డెవలప్మెంట్ కానీ శారీరక ఇతర అంశాలలో ఇబ్బంది పడే వారందరికీ కూడా ఇది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో ఇటువంటివి ఇంకా ఏర్పాటు చేసి మా ప్రభుత్వం అందరికీ అనుకూలంగా ఉంటుందని భావిస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you.